పచ్చ కర్పూరం వాడటం వల్ల కలిగే అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు తప్పక తెలుసుకోవాల్సిందే. కర్పూరం ఆగ్నేయాసియా ప్రాంతంలో కర్పూర చెట్ల నుండి తయారు చేస్తారు. దీని వాసన చాలా బలంగా, ఆహ్లాదంగా ఉంటుంది. కర్పూరాన్ని స్వచ్ఛతకు ప్రతిరూపంగా భావిస్తారు. ఇది ప్రతికూల శక్తిని దూరం చేస్తుందని నమ్ముతారు. పండుగ సందర్భాలలో, దేవుడి ఉత్సవాలు, నైవేద్యాలలో పచ్చ కర్పూరాన్ని వాడతారు. పచ్చ కర్పూరం ఉపయోగించిన ప్రదేశం చాలా ప్రశాంతంగా, మనసుకు హాయిని ఇస్తుంది. కర్పూరాన్ని ఔషధాల తయారీలోనూ, సౌందర్య ఉత్పత్తులలోనూ ఉపయోగిస్తారు. ఇక పచ్చకర్పూరాన్ని వంటలలో ఎక్కువగా వాడుతుంటారు. ఇది ఆహారానికి ప్రత్యేక రుచిని అందిస్తుంది. తీపి పదార్థాల తయారీలో వాడినప్పుడు తీపి రుచిని మరింత పెంచుతుంది. ఆహారాన్ని ఎక్కువ కాలం తాజాగా ఉంచుతుంది. పచ్చకర్పూరాన్ని శరీరంలోకి తీసుకోవడం వల్ల ఎన్నో సమస్యలు తగ్గుతాయి. తమలపాకుతో కలిపి పచ్చకర్పూరం తీసుకోవడం వల్ల వేడి తగ్గుతుంది. ఆరోగ్యపరంగా పచ్చకర్పూరం ఎన్నో గొప్ప లక్షణాలు కలిగి ఉంటుంది. రోజుకి కొంత మోతాదులో కర్పూరం తీసుకుంటే లైంగిక సమస్యలు తగ్గుతాయి. రక్తపోటు అదుపులో ఉంటుంది. ఏదైనా అతిగా తిన్నప్పుడు, జీర్ణ సంబంధ సమస్యలు ఉన్నప్పుడు పచ్చ కర్పూరం వాడితే జీర్ణ సమస్యలు తగ్గుతాయి. ఆహారం బాగా జీర్ణం కావడానికి సహాయపడుతుంది. నిమ్మరసంలో కర్పూరం కలిపి రాయడం వల్ల మొటిమలు, మచ్చల సమస్య తగ్గుతుంది. నూనెలో కలిపి రాయడం వల్ల వేధించే చుండ్రు సమస్య తగ్గిపోతుంది. ఇకపోతే వంటల్లో పచ్చకర్పూరాన్ని చాలా కొద్ది మొత్తంలో మాత్రమే ఉపయోగించాలి. ఎక్కువ మొత్తం ఉపయోగిస్తే ఇది ఆరోగ్యానికి హాని చేస్తుంది. చిటికెడు కర్పూరం లేదా వంట పరిమాణాన్ని బట్టి ఒక చిన్న ముక్క పచ్చ కర్పూరం వేస్తే సరిపోతుంది. అంతకు మించి వాడకూడదు. ఒకవేళ వాడితే అది శరీరానికి విషంలా పనిచేస్తుందని అంటున్నారు. పచ్చ కర్పూరం వల్ల శరీరంలో పాయిజన్ ఏర్పడితే వికారం, వాంతులు, మైకం, మూర్ఛలు, కొన్ని ప్రమాదకర పరిస్థితులలో మరణం వరకు వెళ్లే సందర్భాలు కూడా ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.